మేము Central Christian English Medium School head sister Sujatha గారిని మాట్లాడుతున్నాను. మా స్కూలులో 1100 మంది పిల్లలు ఉన్నారు. ప్రతి సంవత్సరం 10th class విద్యార్థుల మీద చదువు పట్ల చాలా దృక్పథం తీసుకొస్తూ, మరి వీకర్ సెక్షన్లో ఉన్నటువంటి పిల్లలు కూడా బాగా చదవాలని, ప్రతి ఒక్కరూ మంచి రిజల్ట్తో పాస్ అవ్వాలని తల్లిదండ్రులను ప్రోత్సహిస్తూ పిల్లలకు ఎక్కువ శ్రద్ధ తీసుకోవటం జరుగుతూ ఉంది.
ఇంజెక్ట్
మరి ఎవ్రీ ఇయర్ కూడా 100% రిజల్ట్తో మా స్కూలు ముందంజ ఉంది. గత సంవత్సరము 591 మార్కులతో విద్యార్థులందరూ పాస్ అయ్యారు. మరి నేను వచ్చిన తర్వాత విద్యతో పాటు శారీరక వ్యాయామం కూడా ఉంటే బాగుంటుంది, పిల్లల యొక్క ఆరోగ్యం చక్కగా ఉంటుంది, డి విటమిన్ ద్వారా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారన్న ఆలోచనతో ఈ వ్యాయామ కార్యక్రమాలను మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగా taekwondo, dance, table tennis, cricket, football వ్యాయామ కార్యక్రమం మొదలుపెట్టాము. కానీ చిన్నపిల్లలు ఆడుకోవటానికి గ్రౌండ్లో ఎటువంటి సౌకర్యం లేని నేను కొంతమంది దాతలను సంప్రదించడం జరిగింది. వారిలో ముఖ్యంగా రవికాంత్ రమణ గారిని సంప్రదించాను. వారు ఎంతో పెద్ద మనసుతో మనకు సహాయం చేశారు. వారితో పాటు 2002-3 బ్యాచి, 1990 బ్యాచి, 2014 బ్యాచి, ఇంకా చాలామంది మా యొక్క అల్యూమినియం స్టూడెంట్స్ కూడా ముందుకు వచ్చారు. మా ప్రజెంట్ పేరెంట్స్ అందరూ కూడా, పిల్లల యొక్క పేరెంట్స్ కూడా తమ వంతు సహాయంగా అందించి ఉన్నారు. వారందరి సహకారంతో ఈ ప్లే గ్రౌండ్ మొదలుపెట్టడం జరిగింది. మరి దీనికి ఇనాగరేషన్ చేయడానికి మేము మన ఎంపీ శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారిని సంప్రదించడం జరిగింది. మరి సార్ గారిని పిలవగానే ఇదిగో నేనున్నాను, పిల్లలందరినీ చూస్తానని మంచి మనసుతో మా దగ్గరకు వచ్చారు. ఈరోజు ఆ కార్యక్రమం జయప్రదం చేసి ఈ యొక్క కిడ్స్ ప్యారడైజ్ని ఇనాగరేషన్ చేసి మా చిన్నారులందరినీ దీవించి వారి కోసం ఆశీస్సులు అందించి మా యొక్క ప్లే గ్రౌండ్ను కూడా చక్కగా తీర్చిదిద్దుతాను, ఇంకా ఈ గ్రౌండ్ కూడా నా సహకారం అందిస్తాను, మీరందరూ బాగా చదవండి, మంచి మార్కులతో పాస్ అవ్వండి అని పిల్లలను ఆశీర్వదించి ఉన్నారు. అందుకు గాను శ్రీ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి మా పిల్లలందరి తరపున, మా మేనేజ్మెంట్ తరపున, మా తల్లిదండ్రుల తరపున ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. దీనికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా సహకారం అందించినందుకు ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. Thank you. God bless you.
ఎక్కువ పోటీ ప్రపంచంలో తట్టుకోలేక, ఒత్తిడి తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. 2 రోజుల కింద టి చరణ్ అనే అబ్బాయి నారాయణ స్కూల్ నుంచి కింద దుంకి చనిపోయాడు. దాన్ని ఏ విధంగా చూస్తారు మేడం మీరు?
ఈ పోటీతత్వం మంచిదే, కానీ పేరెంట్స్ కూడా పిల్లలకు ఒత్తిడి తీసుకురాకూడదు. మా పిల్లడు ఫస్ట్ ఉండాలి, మా పిల్లడు ఫస్ట్ ఉండాలి, నేనే ముందుండాలి అనుకోకూడదు. పిల్లల్ని ఫ్రీగా వదిలేయాలి. సబ్జెక్టు ముందు దృష్టి చేసుకోవాలి కానీ మార్కులు వెంట పడకూడదు ఎవరు కూడాను. సబ్జెక్టు కాన్సెప్ట్ బాగా రావాలి. కాన్సెప్ట్ బాగా ఉంటే పిల్లల యొక్క భవిష్యత్తు బాగా ఉంటుంది, వాళ్ళ యొక్క ఫ్యూచర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, వాళ్ళలో కూడా క్రియేటివ్నెస్ వస్తుంది. కాబట్టి పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వండి, బుక్స్ కొనియండి, కానీ బుక్స్ని తినమని చెప్పకండి. వాళ్ళని చదవమని చెప్పండి, కానీ చదువు చదువు అని వెంటపడొద్దు. వాళ్ళకి ఫ్రీగా వదిలేయండి. మరి బాగా చదువుకోవాలని పిల్లల్ని ఆశిస్తూ, పిల్లలు కూడా టెన్షన్ పడకుండా చక్కగా టైం స్పెండ్ చేసుకొని బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని నేను వాళ్ళందరినీ ఆశిస్తూ ప్రార్థన చేస్తున్నాను.